భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు జూలై 1, 2024 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇంతకు ముందు ఉన్న Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence యాక్ట్ల స్థానంలో వీటిని తీసుకురావడం జరిగింది. ఈ కొత్త చట్టాలతో భారత న్యాయ వ్యవస్థ నేర విచారణ విధానాలలో కొత్త మార్పులు వస్తున్నాయని, జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు చేయగలిగే అవకాశం, ఎలక్ట్రానిక్ మోడ్లో సమ్మన్లు జారీ వంటి మార్పులను ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చాయని, డిజిటల్ పోలీస్ సిటిజన్ సర్వీసెస్ కింద crime and criminal tracking network మరియు పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, స్టేషన్ల పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా జీరో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయవచ్చని తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సూళ్లూరుపేట పట్టణంలోని ప్రజలకు పోలీసు అధికారులు అవగాహన కల్పించారు.
Telugu news.
July 1, 2024, 2024 నుంచి మనకి భారతదేశంలో కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. ఇంతకుముందు పాత చట్టాలు ఉండే, ఇండియన్ పీనల్ కోడ్ అనే మనల్ని అది 1860లో నుంచి మనకు బ్రిటిష్ కాలం నుంచి ఉంది. అట్లే ఇండియన్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉండేది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది. వాటి ప్లేస్లో కొత్త చట్టాలు వచ్చాయి. ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ని ఏమంటున్నాం మనం? భారతీయ న్యాయ సంహిత అని అంటున్నాం. అదే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఏమో భారతీయ సురక్ష నాగరిక సురక్ష సంహిత అంటున్నాము. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏమో భారతీయ సాక్ష్య అధినియం అంటున్నాం. సో ఈ చట్టాలు పేర్లు మార్చుకున్నాయి. పేర్లు మార్చుకోవడమే కాకుండా ఆ చట్టాల్లో మనకి అంటే ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారము ఇప్పుడున్న భారతదేశంలో ఇప్పుడున్న అంటే ప్రజెంట్ మనకున్న సొసైటీలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, ఆ నేరాలకు అనుగుణంగా పాత చట్టాలు మనకు అవసరం లేదు, పాత చట్టాలు కొన్ని సెక్షన్స్ అవసరం లేదనేది అన్ని తీసేశారు. ఆ చట్టాలు అవసరం ఉండేటి పెట్టారు. మనకి ఇప్పుడు ఏం అవసరం లేదు, ఆ చట్టంలో లేనివి ఇప్పుడు అవసరమైన చట్టాలు కానీ దీంట్లో ఇంక్లూడ్ చేసి సమగ్రంగా ఒక 3 చట్టాలు తయారు చేశారు. ఆ 3 చట్టాలు పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. సో ఈ రోజు నుంచి అమలుకి వస్తున్నట్టు ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు అందరికీ జిల్లా వ్యాప్తంగా మాకు ఎస్ఐ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు అందరి అధికారులకి ప్రజలకి అవగాహన కల్పించండి చట్టాల మీద. దీంట్లో ఎందుకంటే ప్రజలకి సత్వర న్యాయం జరగడానికి కొన్ని ప్రొసీజర్స్ కానీ బాగా ఇంటెన్సిఫై చేశారు. అంటే రెస్పాన్సిబిలిటీ పోలీస్ మీద పెంచారు. కంప్లైంట్ ఇంత ముందు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈఎఫ్ఐఆర్ అని ఉంది. సో వాళ్ళు మాకు అఫీషియల్ వెబ్సైట్స్ ఉంటాయి, అఫీషియల్ మెయిల్స్ ఉంటాయి. మాకు ఇన్స్పెక్టర్కి ఆఫీస్కి, డిఎస్పీ ఆఫీస్కి, ఎస్ఐ ఆఫీస్, పోలీస్ స్టేషన్కి అఫీషియల్ మెయిల్స్ ఉంటాయి. ఎక్కడైనా దొరుకుతాయి మెయిల్ అడ్రస్. ఆ మెయిల్స్కి కానీ డైరెక్ట్గా పంపొచ్చు కంప్లైంట్. మీరు ఎక్కడైనా దూరంగా ఉంటారు, ఎక్కడైనా మీ ఇంట్లో దొంగతనం జరిగి ఉంటుంది, లేదంటే మీ ఇంట్లో ఏదైనా జరిగి ఉంటుంది, మీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు వచ్చే పరిస్థితుల్లో ఉండలేరు. సో మీరు ఎక్కడ దూరంగా ఉంటారు, ఈరోజు రాలేరు, రేపు రాగలుగుతారు. సో ఈరోజు మీరు మెయిల్ చేయొచ్చు. ఇట్లా జరిగిందంటే అప్పుడు మాకు ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. మా దగ్గర మెయిల్ ఓపెన్ చేసుకుంటాం, చూసుకుంటాం, ప్రింట్అవుట్ తీసుకుంటాం.
వాటిలో విచారణ స్టార్ట్ చేస్తాం. మీరు తర్వాత నెక్స్ట్ 3 డేస్లో మీరు వచ్చి, మీరు 3 డేస్ లోపల రావచ్చు. 3 డేస్ లోపల దాని మీద మీరు సంతకం తీసుకొని మేము విచారణగా స్టార్ట్ చేస్తాం. సో ఈ ఫెసిలిటీస్ పబ్లిక్ ఇచ్చారు ఇప్పుడు. సో కొత్త దాంట్లో అంటే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కానీ, అంటే ఇప్పుడు అన్నీ మనకి ఏంటంటే ఇంతకుముందు ఈ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ లేదు, అంటే వాట్సాప్, సోషల్ మీడియా కానీ ఇవన్నీ లేవు, ఈమెయిల్స్ అన్నీ. ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి టెక్నాలజీ డెవలప్ కాకుండా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. సో ఇంతకుముందు మనం ఎవిడెన్స్ అంటే డాక్యుమెంట్ దొరికితేనే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మాత్రమే కోర్టుకు ప్రొడ్యూస్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కానీ ఇంతకుముందు దానికి చట్టంలో లేదు. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అంటే ఒక టీవీలోనో కంప్యూటర్లో ఉండే మెటీరియల్ని ఎవిడెన్స్గా వాడచ్చు అనేది చట్టంలో లేదు ఇంతకుముందు. సో ఇప్పుడు చట్టంలో ఇంక్లూడ్ చేశారు అవి. ఇంతకుముందు ఎవిడెన్స్ యాక్ట్లో అవి లేవు. సో మనము కంప్యూటర్లో మీకు వెబ్సైట్స్లో కొన్ని సైట్స్లో అబ్సీన్గా కొన్ని మెటీరియల్ ఇది పంపుతారు. అవి మేము సీజ్ చేసిన తర్వాతనే ఆ కంటెంట్ అంతా డౌన్లోడ్ చేస్తాం. దానికి మా దగ్గర సైబర్ టెక్నికల్ అసిస్టెంట్స్ ఉంటారు, అంటే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ అంటారు వాళ్ళు. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ మా దగ్గర ట్రైన్ అయ్యి ఉంటారు. ఒక క్రైమ్ అట్లా ఎలా ఇది సైబర్ క్రైమ్ జరిగింది అనుకోండి, ఒక అమ్మాయిని ఎవరన్నా కొంతమంది క్రిమినల్స్ అంటే ఆకతాయిలు కానీ లేకపోతే కావాలని వేధిస్తారు, వెబ్సైట్స్లో కావాలని ఫోటో మార్పింగ్ చేస్తారు, ఏదైనా ఆమెను హరాస్ చేస్తారు. ఇలాంటి ఎన్ని ఏంటంటే మేము అతన్ని అరెస్ట్ చేసినప్పుడు అతని దగ్గర సెల్ ఫోన్లో ఈ కంటెంట్ అంతా దొరుకుతుంది. సో దీన్ని ఇంతకుముందు ఎవిడెన్స్గా చూపించే వాళ్ళం కాదు. దాన్ని ఇప్పుడు మా దగ్గర ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ వచ్చిన తర్వాత ఆ సెల్ ఫోన్ సీజ్ చేసిన తర్వాత ఆ కంటెంట్ని కానీ ఎట్లా డౌన్లోడ్ చేయాలి, ఎట్లా సీజ్ చేయాలి, ఎట్లా డాక్యుమెంటేషన్ చేయాలి, డేటా ఎట్లా డౌన్లోడ్ చేసి డాక్యుమెంటేషన్ చేయాలి, ఎట్లా కోర్టుకు సబ్మిట్ చేయాలి దాన్ని. సో ఆ కోర్టు కానీ ఇంతకుముందు ఎవిడెన్స్ యాక్ట్లో ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేసేది కాదు, ఇప్పుడు యాక్ట్లో వచ్చింది అది. సో కోర్టు కానీ యాక్సెప్ట్ చేయాలా, ఆ డాక్యుమెంట్ని కానీ ఎవిడెన్స్గా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి శిక్షలు కానీ పడేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఎవరు శిక్షల నుంచి తప్పించుకునేదానికి ఎక్కువ అవకాశం లేదు. సో అన్ని ఎవిడెన్స్లు ఇప్పుడు ఆల్ ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కానీ ఇంక్లూడ్ చేశారు కాబట్టి దాన్ని కానీ డాక్యుమెంట్గా పరిగణించి దాన్ని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము. సో ఇంతకుముందు అయితే మనుషులే చెప్పే సాక్ష్యం మాత్రమే చెల్లేది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఈ కంప్యూటర్ చెప్పే సాక్ష్యం చెల్లుతుంది, మీ దగ్గర సెల్ ఫోన్లో ఉండే చెల్లుతుంది, మెయిల్స్లో ఉండే చెల్లుతుంది, వాట్సాప్లో ఉండే డాక్యుమెంట్ చెల్లుతుంది. ఇవన్నీ వీటికి లీగల్ శాంక్టిటీ ఇచ్చారు ఇప్పుడు. సో దీని డాక్యుమెంట్ రూపంలో మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే దాని కానీ పరిగణలోకి తీసుకొని శిక్షలు విధించాలి, ఇంతకుముందు లేదు. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసి కొత్త చట్టాల్లో ఇవన్నీ ఇంక్లూడ్ చేసి అమల్లోకి తెచ్చారు. వీటి మీద అవగాహన కల్పించాలి ప్రజలకి. సో వాళ్ళకి తెలియదు కాబట్టి సో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు కొంత అందరికీ డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి పోలీస్ స్టేషన్ వచ్చే ప్రజలకు కానీ ఎక్కడన్నా మనకు కొన్ని ప్రజలందరికీ అవగాహన కల్పించాలి. అందుకే పాంప్లెట్స్ అన్ని ఇష్యూ చేస్తున్నాం మనం. ఎక్కడంటే రద్దీ ప్లేసుల్లో, బస్ స్టాండ్లో, ఇప్పుడు ఈరోజు బస్ స్టాండ్లో పెట్టాము. రేపు నుంచి కంటిన్యూగా ప్రజలకి అంత దాని మీద అవగాహన వచ్చేంత వరకు ప్రతి ఊర్లో కానీ పెడతాము, అవగాహన సదస్సులు పెడతాము. పోలీస్ స్టేషన్లో వచ్చే ప్రజలకు కానీ అవగాహన కల్పిస్తూ ఉంటాము. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే దొంగ రెస్పాన్సిబిలిటీ, కొన్ని ఒక కేసు రిజిస్టర్ చేస్తే ఇన్ని రోజుల లోపల కంప్లీట్ చేయాలి విచారణ. అది ఫాల్స్ కేసు కానీ నిజమైన కేసా ఫాల్స్ కేసు అనేది కానీ మేము 90 రోజుల లోపల చెప్పేసి దాన్ని ఫైనలైజ్ చేయాలి. సో ఈ రెస్పాన్సిబిలిటీస్ కానీ పెరిగాయి. సో దీంట్లో ఏమైందంటే ప్రజలకి సత్వర న్యాయం జరుగుతుంది.
వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. జస్టిస్ అనేది ఇమీడియట్గా జరుగుతుంది. జస్టిస్ అనేది సామాన్య ప్రజలకి ఇమీడియట్గా జరగాలనే ఉద్దేశంతో ఈ చట్టాలలో సమగ్రంగా మార్పులు తీసుకొచ్చి పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. వీటిలో అవగాహన కల్పించేదానికి ఉద్దేశంతో ఈ రోజు అవగాహన సదస్సులు ఏర్పాటు చేశాం. Okay, thank you.
Okay, అందరికీ నమస్కారం. గతంలో ఉన్నటువంటి చట్టాలను కొద్దిగా అనేక మార్పులు కూడా చేసుకొని కొత్త చట్టాలు ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. దీంట్లో భాగంగా ఈ రోజున ఎఫ్ఐఆర్ కూడా కొత్త చట్టాల ప్రకారమే మనం వేయడం జరుగుతుంది. అంతకుముందు ఉన్నటువంటి భారతీయ శిక్షా స్మృతి అంటే ఇండియన్ పీనల్ కోడ్ని బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి మనం తీసుకున్నాం. దీంట్లో భాగంగా అనేక మార్పులు, ఒకప్పుడు ఒక ఎవరన్నా చేసుకొని కొడితే 323 అని తీసుకునేవాళ్ళం. అలాగే కర్రతోన దేనితోనో కొడితే 324 సెక్షన్ వచ్చేది. దాన్ని ఈ రోజున కొన్ని మార్పులు చేసి కొన్ని చట్టాలను కొన్ని శిక్షలు కూడా యాడ్ చేసి కొత్తగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఓకే, అయితే 318 సబ్ క్లాస్ 1, అలాగే 324 అంటే 318 సబ్ క్లాస్ 1, ఈ విధంగా అనేక మార్పులు వస్తున్నాయి అనుకోండి, 118 సబ్ క్లాస్ 1 అని. అయితే ఇందులో భాగంగా అంతకుముందు క్రిమినల్ ప్రొసీజర్ ఉండేది, దాని యొక్క సీఆర్పీసీ అనేవాళ్ళు, క్రిమినల్ ప్రొసీజర్లా. అయితే దాన్ని కూడా మనకి భారతీయ నాగరిక సురక్ష సంహితగా మార్చడం జరిగినది. అంటే ప్రజలకు మన భారతీయ నాగరికతకు అనుకూలంగా మనకున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా నడుస్తున్నాయి, గతంలో ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చట్టాలను ఈ రోజున మనం మనకున్నటువంటి పరిస్థితులు తగ్గట్టుగా ఈ చట్టాలు ఎలా ఆపాదించుకోవాలనే దాని మీద అనేక ఎక్స్పర్ట్స్ యొక్క ఒపీనియన్ తీసుకొని ఈ మార్పు చేయడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో మనం డైరెక్ట్గా మెయిల్ ద్వారా కానీ ఇంటి దగ్గర ఉండి కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. వితిన్ 3 డేస్లో వచ్చి సాయం చేసినట్టయితే దాని మీద కూడా మనం ఎఫ్ఐఆర్ కట్టదాం. అలాగే మా యొక్క 3 సంవత్సరాల నుంచి పైన 7 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కేసుల తాలూకా కూడా మనకి ప్రైమా ఫేసి ప్రూవ్ అయితే చట్ట ప్రకారం కేసులు కడతాం. ఒకవేళ అది వెరిఫై చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు డిఎస్పీ గారి యొక్క పర్మిషన్ తీసుకొని దాన్ని వెరిఫై చేసి అది ట్రూ అయితే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది, లేదనుకుంటే అది క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇలా అంటే 7 years and above punishment ఉన్నటువంటి వాటికి డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ కట్టేసుకోవచ్చు. ఇలా అనేక ప్రొసీజర్లో మార్పులు చేర్పులు చేర్చుకొని ఈ రోజున కొత్త చట్టాలు ముంగిట్లోకి మనం అడుగుపెట్టున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరూ దీని మీద పూర్తి అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి మా యొక్క ముఖ్య ఉద్దేశం.